తెలియజేస్తున్నాను. అపొస్తలుల కార్యములు 24వ అధ్యాయము మొదటి నుంచి 12 వచనాలు చదివి వినిపించుకుందాం. 5 దినములైన తర్వాత ప్రధాన యాజకుడైన అననీయు కొందరు పెద్దలను తెర్తుల్లును అను ఒక న్యాయవాదియు కైసరియకు వచ్చి పౌలు మీద తెచ్చిన ఫిర్యాదు అధిపతికి తెలియజేసిరి. పౌలు రప్పింపబడినప్పుడు తెర్తుల్లు అతని మీద నేరం మోపనారంభించి ఇట్లనెను: మహాఘనత వహించిన ఫెలిక్ష, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుచున్నవనియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలముల్లోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము. నేను తమకు ఎక్కువ ఆయాసం కలగజేయకుండా మేము క్లుప్తంగా చెప్పుకున్న దానిని తమరు ఎప్పటి వలె శాంతంగా వినవలనని వేడుకొనుచున్నాను. ఈ మనుషుడు పీడ వంటి వాడును, భూలోకమందున్న సకల అయిన యూదులను కలహమునకు రేపువాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడై ఉన్నట్టు మేము కనుగొంటిమి. మరియు ఇతడు దేవాలయమును అపవిత్రము చేయుటకు యత్నపడెను గనుక మేము అతను పట్టుకొంటిమి. తమరు విమర్శించిన ఎడల మేము ఇతని మీద మోపుచున్న నేరములన్నీ తమకే తెలియవచ్చునని చెప్పెను. యూదులందుకు సమ్మతించి ఈ మాటలు నిజమే అని చెప్పిరి. అప్పుడు అధిపతి మాట్లాడమని పౌలునకు సైగ చేయగా అతడు ఇట్లనెను: తమరు బహు సంవత్సరముల నుండి ఈ జనమునకు న్యాయాధిపతులై ఉన్నారని ఎరిగి నేను ధైర్యంతో సమాధానం చెప్పుకొనుచున్నాను. యెరూషలేములో ఆరాధించుటకు నేను వెళ్ళిన నాట నుండి 12 దినములు మాత్రమే అయినదని తమను విచారించి తెలుసుకొనవచ్చును. దేవాలయంలోనేమి, సమాజ మందిరంలోనేమి, పట్టణంలోనేమి నేను ఎవనితోనూ తర్కించుటైనను జనులను గుమిగూర్చుటైనను వారు చూడలేదు. ఇక్కడ మనము ముందు సందర్భంలో పౌలుని ఒక చోటకు తీసుకొచ్చి ఒక అధికార మందిరంలో అతనికి కావలి అందించవాలని హేరోదు ఆజ్ఞాపించారు. అయితే ఇక్కడ జరుగుతున్న సందర్భం అయితే ఆ బందీ గృహంలో అతనికి సెక్యూరిటీని ఏర్పాటు చేసి అతను ఉంచిన తర్వాత 5 దినాల్లో అందులో ఉంచారు. ఉంచిన తర్వాత ఆ మహాసభలో ఉన్నటువంటి న్యాయాధిపతులు, కొంతమంది పెద్దలు, అక్కడ ఉన్న యూద సమాజ మందిరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను పౌలు మీద తెచ్చిన ఫిర్యాదుని అక్కడ ఆ కైసరి అనే ప్రాంతంలో ఈ సభ జరుగుతుంది. జరిగినప్పుడు ఆ ఏదైతే నేరం తీసుకొని వచ్చారో అతని మీద ఎలా అంటే, ముందు ఇక్కడ ఒక మంచి విషయం ఉంది. ఒక అధికారి మన దగ్గర ఉంటే అతని దగ్గర మనం ఎలా సమాధాన పడాలి, అతని దగ్గర మనం ఎలా సమాధానం రాబట్టాలి, లేదా అతనికి వందన వచనంలో లేదా ఇంతకు ముందు జరిగినటువంటి సభలను గూర్చి ప్రస్తావిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, మహాఘనత వహించిన ఫెలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుతున్నామని ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలములోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరిస్తున్నాము.
చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి మనకన్నా అథరైజ్డ్ పర్సన్స్ ఉంటే, మనకన్నా గొప్పవారు ఉంటే, లేదా దేవుడే వాళ్ళని కూర్చోబెడితే మనము వాళ్ళకి గౌరవం ఇచ్చే విధానం ఇక్కడ కనబడుతూ ఉంది. వారు ఎలాంటి తప్పు చేయొచ్చు, లేదంటే మంచిగా పరిపాలన అందించకపోయినప్పటికీ కూడాను మన పని అవ్వాలంటే మనం ఏం చేయాలంటే ఈ విధంగా. అలాగే నేను తమకు ఎక్కువ ఆయాసం కలగజేయకుండా, అంటే ఎక్కువ మాట్లాడకుండా సరైన అంశంలోకి వచ్చేస్తున్న విషయం అనేది ఇది అని చెప్పేసి ముందేమో వందన వచనంలో ఎవరైనా మన ఇంటికి వచ్చారు అనుకోండి, మన మీద గొడవకైనా రెండమ్మా బాగున్నారా లేదంటే అలాంటి విషయం అంటే అతను గొడవకు వచ్చే విషయం మర్చిపోతారు. ఇంకోటి ఏంటంటే ఫేవర్ చేయాలని అనుకుంటాడు. ఇప్పుడు వచ్చిన విషయం అతను పక్కన పెట్టి అతనికి వందన వచనం తెలియజేస్తూ అతని వైపు ఫేవర్గా మార్చుకోవాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఇదే పౌలు ఎలాంటి వాడు అని వెంటనే మొదలు పెడుతున్నాడు. చూడండి, ఈ మనుషుడు పీడ వంటి వాడును, భూలోకమందున సకలైన యూదులను కలహమునకు రేపువాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడై ఉన్నట్టు మేము కనుగొంటిమి. ఇదండి, పలానా వ్యక్తిని తీసుకొచ్చాము, ఇదా ఇతను పీడ వంటి వాడు, ఆ కలహాలు రేపేటటువంటి వ్యక్తి, అందరినీ గుమ్మిగూర్చి ఒక జనం మీదకి జనాన్ని రప్పించేటటువంటి వ్యక్తి, మరియు ఇతడు దేవాలయంను అపవిత్ర చేయుటకు యత్నపడిన కనుక మేము అతన్ని పట్టుకుంటేమే. అతను అదే దేవాలయం కూడా పాడు చేసేటటువంటి వ్యక్తి అని అతని మీద నేరాలు మోపుతున్నారు. ఇదంతా కూడా సరే అని కింద ఉన్నటువంటి ఎవరైతే మాట్లాడుతున్నారో, అతని మీద ఫిర్యాదు ఎవరైతే తెచ్చారో వారందరూ కూడాను ఇది కరెక్టే అని అక్కడ చెప్తున్నారు శతాధిపతితో. పౌలునకు కూడాను అధిపతి ఏం చేశారంటే సైగ చేయమని అతడు మాట్లాడమని అతనికి సైగ చేశారు. అయితే పౌలు ఇక్కడ మాట్లాడుతున్నారు, తమరు బహు సంవత్సరాల నుండి ఈ జనం న్యాయాధిపతి అయి ఉన్నారని ఎరిగి నేను ధైర్యంతో సమాధానము చెప్పుకొనిచున్నాను. అయితే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మీరు కొన్ని సంవత్సరాల నుండి న్యాయాధిపతిగా ఉన్నారు, మీకు న్యాయం ఎలాంటిదో తెలుసు, అసలు ఎక్కువ మంది సమ్మతిస్తున్నారని చెప్పి అన్యాయంగా నా మీద నేరం మోపనివ్వరు అని చెప్పేసి అలా మొదలెడుతూ ఉన్నారు. యెరూషలేములో ఆరాధించుటకు వెళ్ళిన నాటి నుండి నేను 12 దినాలు మాత్రమే ఉన్నాను. ఆ తర్వాత దేవాలయంలోనేమి, సమాజ మందిరంలోనేమి, పట్టణంలోనేమి నేను ఎవరితో తర్కించుటైనను, జనుల గూర్చి గుమ్మిగూర్చుటైనను నేను చూడలేదు. మరియు వారు ఇప్పుడు నా మీద మోపు, ఓకే, 12 వచనములు కదండి బ్రదర్. అయితే పౌలు ఇక్కడ మాట్లాడుతున్నది, అయ్యా నేను వారు చెప్తున్నటువంటి నేను చెప్తున్నవన్నీ అబద్ధాలు, నేను ఇక్కడ 12 దినాలు మాత్రమే ఉన్నాను, నేను ఎవరితో కానీ తర్కించడం కానీ, ఒక వ్యక్తి జనాన్ని గుమిగూర్చి దేవాలయంలో కానీ, లేదంటే ఎవరితోనూ తర్కించుటైనను, జనులు గూర్చి గుమిగూర్చిటైనను నేను వారిని చూడలేదు. అసలు నేను ఎవరితోనూ మాట్లాడలేదు, నేను నా పని మీద నేను వెళ్ళి దేవుని ఆరాధించుకుని తిరిగి వచ్చానా తప్పగాని వీరు చెప్తున్నవన్నీ తప్పు అని అతను డిఫెండ్ చేస్తున్నాడు. ఒక వ్యక్తి మన మీద నేరం మోపేటప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే దాన్ని డిఫెండ్ చేయకపోతే అక్కడున్న సమాజ మందిలో అప్పటి పరిస్థితుల్లో ఇతను ఖచ్చితంగా నేరం చేశాడు అని ఆ నేరానికి తగ్గట్టు శిక్ష వాళ్ళు విధించే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ పౌలు తన సమయస్ఫూర్తిని, అలాగే అక్కడ హేరోదు కూడా అతనికి చెప్పినటువంటి అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం.
దేవుడి చిన్న వాక్య వివరణ దీవించును గాక.